మానసిక ఆరోగ్యానికి అరటిపండు ఎలాంటి మేలు చేస్తుందో ఇవాల్టి వీడియోలో తెలుసుకుందాం. Hi, hello, welcome back to T V twenty one the better choice. నేను మీ పుష్ప. అరటిపండు పిల్లల నుంచి పెద్దల వరకు అందరూ ఇష్టపడే పండు. ఇది ఏడాది పొడుగునా మార్కెట్లో లభిస్తుంది. అరటిపండు ఆరోగ్యానికి చాలా ప్రయోజనంగా ఉంటుంది. ఇందులో కార్బోహైడ్రేట్లు, fibre, potassium, vitamin B six, vitamin C, vitamin A, magnesium, రాగి మొదలైన అనేక పోషకాలు ఉన్నాయి. ఇవి శరీరానికి మేలు అందించడానికి, గుండె ఆరోగ్యాన్ని కాపాడుకోవటానికి, జీర్ణక్రియను మెరుగుపరచడానికి, మానసిక స్థితిని సమతుల్యం చేయటానికి, చర్మాన్ని మెరుగుపరచడానికి ఒక అద్భుతమైన ఎంపిక. అరటిపండు చర్మానికి ఏ విధంగా మేలు చేస్తుందో ఇప్పుడు తెలుసుకుందాం. అరటిపండులో విటమిన్ సి, ఇతర యాంటీ ఆక్సిడెంట్లు ఉంటాయి. ఇవి చర్మాన్ని సంరక్షించడంలో సహాయపడతాయి. ఇవి చర్మాన్ని మెరుగుపరచడంలో ఉపయోగపడతాయి. అంతేకాకుండా ఇది రోగనిరోధక శక్తిని బలోపేతం చేయటంలో, శరీరం నుంచి